Praise the lord. చేరువచ్చిన మీకు అందరికీ ప్రభు యేసుక్రీస్తు శుభాలు తెలియజేస్తున్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగము అపోస్తల కార్యములు పదహారు అధ్యాయము ఒకటో వచనం. పౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు, అతని తండ్రి గ్రీసు దేశస్థుడు. Praise the lord.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, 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 స్తోత్రం. Praise lord. Shalom, Maranatha. మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలండి. Good morning, have a nice day. మీరందరూ క్షేమంగా ఉన్నారని నేను భావిస్తున్నాను. మీ యొక్క క్షేమ సమాచారం తెలియజేస్తూ ఉండండి. ప్రభు రాకడ సమీపంగా ఉంది. ప్రభు రాకడ కొరకు సిద్ధపడదాం. పరస్పరం ఒకరినొకరు ఎంకరేజ్ చేసుకుందాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని వాక్యం వినడానికి మీరు సిద్ధపడి వచ్చారని నేను భావిస్తున్నాను. సిద్ధపాటు అనేది ప్రత్యేకంగా అవసరం లేదండి అని అనుకుంటా లేదు. కొద్ది మనసును సిద్ధపరచుకొని, చాలాసార్లు ప్రోగ్రాంలు అనగానే ఏదైనా డ్యాన్సో లేకపోతే ఏదైనా సాంగో ఏదైనా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉండొచ్చు. కానీ మన కార్యక్రమంలో డైరెక్ట్గా వాక్యంలోకి వెళ్తున్నాం. మనం సాంగ్కి టైం ఇవ్వడం లేదు. సాంగ్ ఒక చరణం పెడితే బాగుండనే ఒక ఆలోచన కూడా నా మనసులో ఉంది. కానీ అది జస్ట్ ఒక చరణం, ఒక టూ మినిట్స్ లేకపోతే త్రీ మినిట్స్ వచ్చే విధంగా ఒక చరణం సెట్ చేసుకుంటే కొద్దిగా అలర్ట్ చేసినట్టుగా ఉంటుంది కదా అని ఒక ఆలోచన ఉన్నప్పటికీ దానివల్ల ఒక టూ త్రీ మినిట్స్ కట్ కావడంలో మెసేజ్ కూడా కట్ అవుతుంది కదా, తగ్గుతుంది కదా అనేటువంటి ఒక ఆలోచనలో ఉన్నాను. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. చూద్దాం రాబోయే రోజుల్లో ప్రభు ఎలా నడిపిస్తాడో దానికి తగ్గట్టుగా మనం సిద్ధపడదాం. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. వ్యర్థం కాని ప్రవేశం. స్తోత్రం. మన చదువు వ్యర్థం కాకూడదు, మన ప్రార్థన వ్యర్థం కాకూడదు, మన సేవ వ్యర్థం కాకూడదు, ప్రభువునందు మీ ప్రయాసం వ్యర్థం కాదు, కాకూడదు. కాదా? బూడిదలో పోసిన పన్నీరు కాకూడదు.
మన పరిచర్య ద్వారా ఏదో సమ్ బెనిఫిట్ ఉండాలి, ఏదో సమ్ ప్రయోజనం ఉండాలి. వ్యర్థం కాని ప్రవేశం అనే దాని గురించి మనం ఆలోచించాం. ఐదు విషయాలు నేను మీకు జ్ఞాపకం చేశాను. ఐదు విషయాలు ఏంటి అంటే, సేవ, ఆ ఎంట్రన్స్, లేకపోతే అక్కడ ప్రవేశించడం, ఆ ఊరికి వెళ్ళడం. ఇంకా చెప్పాలంటే second missionary journey is successful అని చెప్పడానికి. సెకండ్ మిషనరీ జర్నీలో థెసలోనికా లేదంటే మాసిడోనియా ఏరియా అనగా యూరోప్ కాంటినెంట్, అనగా గ్రీక్ ఇన్ఫ్లుయెన్స్ ఉన్నటువంటి ఏరియా. సిరియన్ లేకపోతే అరామిక్ అనేటువంటి మాటలు మనం ఇంతకుముందు ఎపిసోడ్లో కూడా నేను మీకు జ్ఞాపకం చేశాను, వాటిలోకి వెళ్ళలేదు ఇప్పుడు. సహకారులను పొందడం ద్వారా, సహకారిని పొందకపోతే నేను అధికంగా శ్రమ పడాల్సి వస్తుంది. నాకు కొంతమంది సహకారులు ఉన్నారు, వాళ్ళు సహకరిస్తున్నారు కాబట్టి నేను నిలబడుతున్నాను. అన్నీ నేనే చేసుకోవాలంటే నేను చేయలేను. వన్ మ్యాన్ షో బాగున్నట్టు ఉంటుంది కానీ కానీ అది కష్టంతో కూడుకున్న పనే. మందిరాల్లో చాలామంది పాస్టర్లు, స్పీకర్లు అనబడిన పాస్టర్లు, వాళ్ళు స్వీపర్లు కూడా మారాల్సిన పరిస్థితి. నేను కొన్నిసార్లు స్వీప్ చేస్తుంటాను. స్వీపర్గా ఉన్నవాడే స్పీకర్గా మారగలడు. నేను స్వీపర్ని, అదే సమయంలో ఆ ప్రసంగ సమయం వచ్చేసరికి స్పీకర్ని అవుతున్నాను. స్పీకర్గా మారాలన్నా స్వీపర్గా మారాలని దేవుని కృప కావాలి. స్వీపర్గా మారినంత మాత్రం అదే తక్కువ పని నేను భావించడం, అది దేవుని సేవలో it's it's a part of God's work, God's ministry. దేవుని పరిచర్యలో భాగమైనప్పుడు మనం దాని గురించి ఎందుకు ఆలోచించాలి? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అన్నీ చేద్దాం, స్పీకింగ్ అయినా, స్వీపింగ్ అయినా, ఇంకేదైనా, స్టిచ్చింగ్ అయినా, ఇంకా సెల్లింగ్ అయినా, ఇంకేదైనా ప్రభు కోసం చేద్దాం. ఆ వచ్చే ఇన్కమ్ సోర్సెస్లోంచి కొద్దిగా షేర్ చేద్దాం. పూర్ పీపుల్కి, ఫైనాన్షియల్లీ ఛాలెంజ్డ్ అయిన పీపుల్కి మనం వాళ్ళకి ఇద్దాం, తప్పే ఉంది. దేవుని స్తోత్రం. సహకారిని పొందడం ద్వారా అక్కడ సేవ కొరకైనటువంటి ద్వా తెరవబడిన ద్వారం గుండా వాళ్ళు వెళ్ళారు. ద్వారం తెరవబడడం వ్యర్థం కాలేదు అని అర్థం చేసుకోవచ్చు. రెండోది, సంఘాలు స్థిరపడ్డాయి. Churches were established. సంఘాలకు సంఘాలు కూడి రావడానికి మందిరాలు కట్టబడ్డాయి అని కాదు. మొదటి శతాబ్దం, రెండో శతాబ్దం, మూడో శతాబ్దం అంతా కూడా మందిరాలు కట్టబడిన అనుభవం లేదు. నాలుగో శతాబ్దంలోంచి మందిరాలు కట్టబడడం ఆరంభమైంది. కానీ ఇప్పుడంతా మంద మీద కాదు దృష్టి, మందిరం మీదే దృష్టి. ఎంత పెద్ద మందిరం అండి అబ్బో అనే విధంగా తయారైపోయారు. లక్ష లక్షలు పెట్టి.
కొన్ని సంవత్సరాల క్రితం ఒక మందిరం ఓపెనింగ్కి వెళ్ళాను నేను. నాకు తెలిసిన వాళ్ళు వాళ్ళు బలవంతం చేయబట్టి, అది మామూలు ప్రొటెస్టెంట్ చర్చ్ కాదు, ఓ ఇంచుమించు ఒక ఇరవై సంవత్సరాల క్రితమే ఒకటి రెండు కోట్లు పెట్టి దాన్ని కట్టారు. భారీ భవంతి, it's like a palace. వాళ్ళు భోజనం ఏర్పాటు చేశారు, అద్భుతం. ఇలా వాళ్ళు ఉంది కాబట్టి వాళ్ళు వేస్ట్ చేసుకుంటున్నారు. ఎందుకు చెప్తున్నానంటే మందిరం మీద దృష్టి పెట్టొద్దు, మంద మీద దృష్టి పెడదాం. మంద మంద లేకుండా మందిరం ఉండడంలో అర్థం లేదు. చిన్న మంద భయపడొద్దు అన్నాడు కానీ చిన్న మందిరమా భయపడొద్దని కాదు. దేవుని స్తోత్రం. సంఘాలు స్థిరపడ్డాయి, సంఘాలు స్థిరపడాలి. మూడోది మనం ఆలోచించిన విషయం, స్వర్గ దర్శనం కలిగింది. తాను బయలుదేరడానికి ముందుగా, తాను వచ్చిన తర్వాత ఫీల్డ్లోకి ఎంటర్ అయిన తర్వాత ఆ డ్రీమ్ లేదా విజన్ రెల్మ్ ఓపెన్ అయింది. ఆ స్పిరిచువల్ రెల్మ్ ఓపెన్ అయి ఒక స్వర్గ దర్శనాన్ని పొందుకున్నాడు. అనగా ఒక నడిపింపు కొరకైనటువంటి, ఒక డైరెక్షన్ కొరకైన డ్రీమ్ అనుగ్రహించబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా మనం ఆలోచించిన మరొక విషయం, కుటుంబాలుగా కదిలి వచ్చాయి. రెండు ఫ్యామిలీస్ కదిలి వచ్చాయి. లూదియ ఫ్యామిలీ వచ్చింది, జైలు అధికారి ఫ్యామిలీ వచ్చింది. ఈ రెండు ఫ్యామిలీస్ విశ్వాసంలో, విశ్వాస గృహంలో చేర్చబడ్డాయి, వారితో చేర్చబడ్డారు. అదృశ్యమైనటువంటి సార్వత్రిక సంఘములో సభ్యులుగా వాళ్ళు చేర్చబడ్డారు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అంతేకాకుండా ఐదో విషయాన్ని మనం ఆలోచించాం. శత్రువు, శత్రువు యొక్క కార్యాలు, అపవాది, అపవాది యొక్క కార్యాలు, the works of the devil, అపవాది క్రియలను లయము చేయుటకే, అనగా అంతము చేయుటకే, అనగా అదృశ్యం చేయుటకే, అనగా లేకుండా చేయుటకే మనుష్య కుమారుడు ప్రత్యక్షమాయను. ఒకవైపు అపవాది క్రియలు జరుగుతున్నా ఆయన పట్టించుకోనట్టుగా, అలక్ష్యం చేసినట్టుగా ఉండడం కోసం కాదు, చూసి చూడనట్టు ఊరుకోవడం కాదు, దాన్ని అంతం చేయాలి. That kingdom should be destroyed. ఒక రాయి చేతి సహాయము లేకుండా, ఏ హస్తముతో ప్రమేయము లేనటువంటి ఒక రాయి తనంతట తాను వచ్చి, పరలోకం నుంచి వచ్చి, మూడో ఆకాశం నుంచి వచ్చి, అది పెద్ద పర్వతమంతగా మారి ముందున్న రాజ్యాల్ని తుత్తనీయలుగా చేసింది, పొడి పొడి చేసేసింది, పొట్టులాగా ఎగరగొట్టేసింది అని మనం ఒక దర్శనాన్ని గురించి దానియేలు గ్రంథంలో చూస్తున్నాం. స్తోత్రం. శత్రువు అంతమైపోతాడు. శత్రువు అప్పుడప్పుడు వచ్చి శోధన శోధించినా శత్రువు మాత్రం అంతం కావలసిన వాడే. శత్రువు యొక్క అంతం జరగాల్సిందే, శత్రు సంహారం జరగాల్సిందే.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. నిమ్రోదు తప్పించబడాల్సిందే, నాశనం కావాల్సిందే. గొల్యాతు చంపబడాల్సిందే. పాతాళలోక ద్వారాలన్నీ ప్రభు యొక్క సంఘం ఎదుట నిలబడకుండా పోవాల్సిందే. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వీటి గురించి ఐదు విషయాల గురించి మనం నిన్నటి ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. రండి, మనం ఈ సమయంలో దేవుని వాక్యాన్ని ధ్యానించుకుందాం. దేవుని వాక్యాన్ని ధ్యానించుకోవడానికి ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. పరిశుద్ధమైన మా దేవా, మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నాం. మాకిచ్చినట్టు మంచి దినము కొరకే మీకు వందనాలు, స్తోత్రం. మాకిచ్చిన ఈ నూతన దినము కొరకే మీకు వందనం చేస్తున్నాం. ఈ నూతనమైన దినములో మీ నూతనమైన కృపను అనుభవిస్తామనే నమ్మకం మాకుంది. నిన్న మేము అనుభవించాం కృప, మొన్న అనుభవించాం, కనుక ఈరోజు అనుభవిస్తాం. ఈరోజు అనుభవిస్తే రేపు కూడా మేము అనుభవిస్తాం. మా బ్రతుకు దినములన్నీ ఈ భూమి మీద బ్రతికే ఎన్ని దినాలైనా సరే, ఎన్ని వారాలైనా, ఎన్ని నెలలైనా, ఎన్ని సంవత్సరాలైనా మీ కృపను అనుభవిస్తాం మేము. తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నా. మీ వాక్యము వెల్లడి అగుట తోడనే వెలుగు కలుగుతుంది. కనుక అట్టి ఆత్మీయ వెలుగును అనేక మంది జీవితాల్లో మీరు కలిగించబోతున్నందుకు మీకు వందనం చేస్తున్నాం. మీరు మాతో మాట్లాడబోతున్నందుకు మీకు వందనం చేస్తున్నాం. ఇప్పటివరకు మాట్లాడారు, ఇక ముందు కూడా మాట్లాడబోతున్నందుకు మీకు వందనం చేస్తాం. వింటున్న ప్రజలు మీరు దర్శించండి ప్రభువా. వినుటకు వేగిర పడువారుగా వారు ఉండగలటో సాయం చేయండి. వీటి గురించి ఆలోచించగలటో సాయం చేయండి. వీటిని అన్వయించుకోగలటో సాయం చేయమని అడుగుకుంటూ యేసు నామములోనే ప్రార్థించడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనాలు. ప్రార్థన అయిపోయింది కాబట్టి కార్యక్రమం ముగించబడిందని కాదని అర్థం. ఇంకా మనకు సమయం ఉంది. మనం ఈరోజు ఎపిసోడ్లోంచి ఈరోజు కొరకు దేవుడు మనకు అందించబోయేటువంటి ఆత్మీయ మన్నాను గురించి ఆలోచిద్దాం. ఆత్మీయ మన్నాను మనం భుజిద్దాం. దాన్ని ఏదో వాసన పీల్చడం కోసం, అది ఎలా ఉందో చూడడం కోసం అని కాదు. ఆహార పదార్థాన్ని వాసన పీలుస్తూ కూర్చుంటే కడుపు నిండదు. దాన్ని మనం భుజించాలి. స్తోత్రం, హల్లెలూయా. చదువుదాం అపోస్తుల కార్యములు పదహారో అధ్యాయము ఒకటో వచనం.
పౌలు దెర్బేకును లుస్త్రాకును వచ్చెను. అక్కడ తిమోతి అను ఒక శిష్యుడుండెను. అతడు విశ్వసించిన ఒక యూదురాలి కుమారుడు. అతని తండ్రి గ్రీసు దేశస్థుడు.
అక్కడ తిమోతి అను ఒక శిష్యుడు ఉన్నాడు. తిమోతి అను పౌలు యొక్క శిష్యుడు ఉన్నానని కాదు, తిమోతి అనేటువంటి ఎవరో ఒకరి శిష్యుడు ఉన్నానని కాదు, తిమోతి అను ఒక శిష్యుడు. A certain disciple was there. స్తోత్రం, హల్లెలూయా.
ఆయన అక్కడ ఎందుకు ఉన్నాడు? దేవుడు అక్కడ ఉంచాడు. తన నివాస స్థలము యొక్క పొలిమేర అది అని నిర్ణయించాడు. అక్కడ ఉండడం ఆయనకి ఇష్టం లేకపోవచ్చు, కానీ దేవుడు అక్కడ నిలబెట్టాడు. పౌలు అక్కడికి వెళ్ళడం దేవుని చిత్తం, పౌలుకి ఇష్టం లేకపోవచ్చు, కానీ పౌలు వెళ్ళాడు. నీకు ఇష్టమైన చోటు నేను నివసింపజేయగలడు, నీకు ఇష్టమైన చోటుకి నేను తీసుకుని వెళ్ళగలడు, నీకు ఇష్టమైన చోటు నుంచి ప్రజల్ని దేవుడు నీ కోసం తీసుకుని రాగలడు. ఇవి మనం అర్థం చేసుకోవాల్సిన విషయాలు. తిమోతి అనేటువంటి ఒక శిష్యుడు ఉన్నాడు. మన టైటిల్ చూడండి, తిమోతిలు లేవాలి, తిమోతి should rise. అంటే దాని అర్థం ఏంటి? మొట్టమొదటి మిషనరీ ప్రయాణంలో తిమోతి జీవితంలో ఏదో జరిగింది. రెండో మిషనరీ జర్నీలో తాను ఊహించని విధంగా ఆ ప్రయాణంలో వాళ్ళు ఊర్లన్నీ తిరుగుతూ మొదటి ఫస్ట్ మిషనరీ జర్నీ గురించి ఆ టైంలోనే వాళ్ళ ప్రాంతానికి వెళ్ళినప్పుడు విన్న వార్తలన్నీ, అరే ఈ టీములో నేను తిరిగితే బాగుండు, అయినా నా బాధ్యతలు, నా పనులు, నా కుటుంబం యొక్క సంగతి అంతా నేను వదిలిపెట్టేసి నేను ఎలా వెళ్ళగలను, కుదరదు అని తిమోతి భావించుంటాడు. కానీ ఒక సమయం వచ్చింది, తనన్నింటి వదిలిపెట్టుకొని ప్రభువుని లేకపోతే ప్రభు దాసుడైనట్టు పౌలుని వెంబడించాల్సిన పరిస్థితి. అప్పటి వరకు చేపలు పట్టుకుంటున్నారు, వలలు బాగు చేసుకుంటున్నారు, దోణులంతా శుద్ధి చేసుకుంటున్నారు, కుటుంబాలతో గడుపుతున్నారు. కానీ యేసు ప్రభు వచ్చి పిలిచాడు, హలో రండి, నా వెంబడి రండి, చాలు, మనుషుల వెంబడి వెళ్ళింది చాలు, మతం వెంబడి వెళ్ళింది చాలు, వ్యాపారం వెంబడి వెళ్ళింది చాలు, కుటుంబాల వెంబడి వెళ్ళింది చాలు, stop all these things, come and follow me, నన్ను మాత్రమే ఫాలో కండి అని ప్రభు ఇచ్చిన పిలుపుకి ప్రశ్నలు అడగకుండా, పిచ్చి ప్రశ్నలు అడగకుండా, అదేంటి ఇదేంటి, ఎంత ఇస్తావు, ఎప్పుడు ఇస్తావు, ఎలా ఇస్తావు, శాలరీ పెంచుతుంటావా సంవత్సరానికి ఒకసారి, స్తోత్రం అనే ప్రశ్నలకు తావు లేకుండా. అబ్రహాము జీవితంలో కూడా ఇదే జరిగింది. దేవుడు పిలిచాడు, వచ్చేసాడు, ప్రశ్నలు వేయలేదు. మనమైతే వాళ్ళు విశ్వాసాన్ని బట్టి మౌనంగా ఉన్నారు, లోబడ్డారు. కానీ మనం విజ్ఞానాన్ని బట్టి వెర్రి వెర్రి ప్రశ్నలు వేస్తుంటాం, వెయ్యి ప్రశ్నలు వేస్తుంటాం. దేవుని స్తోత్రం. మనం ఆలోచిస్తున్న విషయాలు, తిమోతీలు లేవాలి. పౌలులు లేచారు కాబట్టి తిమోతీలను లేపాల్సిన అవసరం ఉంది. Paul first generation, Timothy next generation or second generation. Moses first generation, Joshua next generation. Elijah అనగా ఏలియా first generation, Elisha is the next generation. Elisha అనేటువంటి వ్యక్తి రెండవ తరం.
దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా సెకండ్ జనరేషన్ కూడా లేవాలి. ఫస్ట్ జనరేషన్ ఉండగానే, ఫస్ట్ జనరేషన్ అయిపోయిన తర్వాత సెకండ్ జనరేషన్ లేవాలని కాదు. ఫస్ట్ జనరేషన్ ఉండగానే స్తోత్రం, సెకండ్ జనరేషన్ ప్రభువు కోసం లేవాలి. లేపబడిన వారే కొందరిని లేపగలరు, పడిపోయిన వాళ్ళు ఎవరిని లేపలేరు, వాళ్ళనే లేపాలి. కాబట్టి ప్రభువు చేత ఎవరైతే లేపబడతారో, రేపబడతారో అటువంటి వారు లేపగలరు, రేపగలరు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నేను ఆలోచిస్తున్న విషయం, నేను చనిపోతాను, తర్వాత ఈ పరిచర్య ఎవరు తీసుకువెళ్తారు? Who will take care of this ministry? నా కుమారులు లేరు. అలాగే కుమారులు లేరని బాధపడాల్సిన అవసరం లేదు. చాలామంది పాస్టర్లకి దేవుడు కుమార్తెలను ఇచ్చాడు. కుమారులు కలిగిన పాస్టర్లు కూడా ఉన్నారు. కుమారులందరూ పాస్టర్లు, కుమారులందరూ పాస్టర్లు అవుతున్నారంటే అది కూడా లేదు. ఏ థర్టీ పర్సెంట్ ఓ ఫార్టీ పర్సెంట్ అవుతున్నారు. అది కూడా పిలుపు కలిగి కావడం లేదు, ఇక తప్పదు కాబట్టి అవుతున్న వాళ్ళు ఉన్నారు, అది వేరే విషయం. స్తోత్రం. తిమోతీల అవసరం ఉంది మనకు, సర్వీస్ చేసేటువంటి వాళ్ళ అవసరం ఉంది. పౌలు యాజకుడు లాంటోడు, తిమోతి లేవి లాంటోడు. లేవీ గోత్రములో నుంచి లేవీ గోత్రానికి యాజకత్వపు క్రమాన్ని, యాజకత్వ నిర్వహణ బాధ్యత వాళ్ళకి అప్పగించబడింది. కానీ అలాగనే అందరూ లేవీలు యాజకత్వం చేస్తారని లేదా చేయాలని రూలే లేదు. కొంతమంది ఉంటారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. తిమోతిని లేవాలి అనే మన టైటిల్ మీకు అర్థమైంది అనుకుంటాను. టైటిల్ అర్థమైతే, టైటిల్ అర్థం చేసుకోగలిగితే మనకు కొన్ని విషయాలు కూడా అర్థమైతే నేను మీకు త్వరగా నాలుగు విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. తిమోతిలు లేవాలి అంటే ఎటువంటి వాళ్ళు లేవాలి? When we speak about raising of Timothys, what does we mean? We mean second generation should raise. దేవుని స్తోత్రం, హల్లెలూయా. అనగా ఈ పరిచర్య, మన పరిచర్య, ఇప్పటి వరకు అనేక తరాలు గడిచిన పరిచర్య, ఇరవై శతాబ్దాలు గడిచిన పరిచర్య, ఇరవై ఒకటో శతాబ్దంలో, ఇరవై రెండులోను, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదో శతాబ్దంలో కూడా కొనసాగుతుంది. మనకు తెలియదు, మనకు తెలిసే అవకాశం లేదు, మనం ఎవరు ఉండం. ఇరవై ఐదో శతాబ్దంలో కూడా అలాగా టీవీలో వాక్యం చెప్పేవాళ్ళు ఉంటారు. అప్పటిదాకా ఎక్కడ ఉంటుందండి ఏమో నాకు తెలియదు. ప్రభు రాకడ ఎప్పుడు జరుగుతుందో నాకు తెలియదు.
ఆయన ఎప్పుడు సూచనలు నెరవేరుతున్నాయి వాస్తవమే, కానీ అలాగని ఖచ్చితంగా పలానా టైంలో వస్తాడు, పలానా రోజు ఉదయం ఏడు గంటలకు వస్తాడు, ఏడు యాభైకి వస్తాడని ఖచ్చితంగా చెప్పడానికి ఎటువంటి ఆధారాలు లేవు మన దగ్గర. ఇలా రకరకాల డేట్లు నిర్ణయించి ఫెయిల్ అయిపోయిన వాళ్ళు ఉన్నారు. మనకు డేట్ సెట్టింగ్లోకి వెళ్ళడం లేదు, ఎందుకంటే అవన్నీ. స్తోత్రం. తిమోతిలు లేవాలి అన్నంలో ఉద్దేశం, తిమోతిని కనుగొని, తిమోతి అనే శిష్యుణ్ణి కనుగొని, తిమోతి అనేటువంటి ఒక యవనస్తుడని కాదు, తిమోతి అనేటువంటి ఒక శిష్యుణ్ణి, తిమోతి అనేటువంటి ఒక ఫాలోవర్ని. శిష్యుడు అంటే ఏమని అర్థం? పదకొండో అధ్యాయం ఇరవై ఆరో వచనం ప్రకారం తిమోతి ఒక శిష్యులు, క్రైస్తవులు. Timothy was a Christian. క్రీస్తును కలిగిన వాడుగా మారినటువంటి తిమోతి. యూదా కల్చర్ తెలుసు ఆయనకి, జూయిష్ కల్చర్ తెలుసు, గ్రీక్ మిథాలజీ తెలుసు, జూయిష్ మిథాలజీ తెలుసు. ఈ మిథాలజీస్లో బోల్డ్ ఉన్నాయి. రిలీజియన్కి మిథాలజీ ఉంటుంది, రిలీజియన్కి ఒక హోలీ బుక్ ఒకటి ఉంటుంది. స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు, స్తోత్రం, నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేస్తాను. మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయము రెండో వచనం,
విశ్వాసమును బట్టి నా నిజమైన కుమారుడగు తిమోతికి శుభమని చెప్పి రాయినని.
నా నిజమైన my true son in Christ, నా నిజమైన కుమారుడైనటువంటి, నా భౌతికమైన కుమారుడని కాదు, నా నిజ కుమారుడైనటువంటి my true sun అయినటువంటి, నేను చదువుతున్నాను మొదటి తిమోతి పత్రిక ఒకటో అధ్యాయము, Timothy, you are my true spiritual son in the faith. విశ్వాసంలో నువ్వు నా నిజమైనటువంటి కుమారుడు. అన్ని విషయాలు కాదు, విశ్వాసం, ఇన్ ఫెయిత్. ఒకటి అనగా దీని అర్థం ఏంటి అంటే, పౌలు సువార్త ప్రకటించడం వల్ల, ఎప్పుడు అప్పటికప్పుడు సువార్త ప్రకటించాడని కాదు, ఆయన మరలా దెర్బేకు వచ్చాడు అన్నట్టుగా కూడా తర్జుమా చేయొచ్చు అన్నట్టుగా నేను ఇందాక చదివాను, గత ఎపిసోడ్లో ఎక్కడ చదివాను. కనుగొనబడినటువంటి శిష్యుడు కనుక వాడు క్రీస్తు పరిచర్య చేయాలి. మొట్టమొదటి విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పౌలు సువార్త చెప్పడం వల్ల, పౌలు ఆత్మీయ తండ్రిగా మారడం వల్ల, ఇతను ఆత్మీయ కుమారుడిగా మారడం వల్ల జరిగిన విషయం, రక్షింపబడిన అనుభవం, రక్షణ నిశ్చయిత కలిగినటువంటి తిమోతీలు లేవాలి. Timothys who have salvation experience should rise in our churches. మన సంఘాలలో రక్షణానుభవం కలిగిన తిమోతీలు లేవాలి.
స్తోత్రం. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. పదహారో అధ్యాయం, అపోస్తల కార్యములు పదహారో అధ్యాయము మూడో వచనం. స్తోత్రం.
అతడు తనతో కూడా బయలుదేరి రావాలని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు దేశస్థుడని ఆ ప్రదేశంలోని యూదులకందరికీ తెలియను గనుక వారిని బట్టి అతన్ని తీసుకొని సున్నతి చేయించెను.
అతడు ఎస్ సున్నతి చేయించేది సాధారణంగా ఎనిమిదో రోజు సున్నతి, కానీ యవనస్తులైన తిమోతికి సున్నతి చేశారు. యెహోషువ గ్రంథము ఐదో అధ్యాయంలో సున్నతి చేసిన న్యూ జనరేషన్కి సున్నతి చేయడం వలన ప్రయాణము మరికొన్ని రోజులు ఆగిపోయి స్వాస్థ్యానికి ఆలస్యంగా చేరుకున్న సందర్భాన్ని మనం అక్కడ చూడగలం. స్తోత్రం. అతడు తనతో కూడా బయలుదేరి రావాలని పౌలు కోరి అతని తండ్రి గ్రీసు చేస్తున్న ప్రదేశంలో యూదులందరికీ తెలియదు గనుక వారిని బట్టి అతనికి అతన్ని తీసుకొని సున్నతి చేయించెను. తనకిష్టం లేకపోవచ్చు, కానీ పౌలు గారు చెప్పేసరికి, లాజికల్ రీజన్స్ చెప్పేసరికి, సూటబుల్ రీజన్స్, ఫిట్ అయ్యే రీజన్స్ చెప్పాడు కాబట్టి ఓకే, తాను సిద్ధపడ్డాడు, సున్నతికి సిద్ధపడ్డాడు. సున్నతి ఏమి లేదన్నాడు పద పదిహేనో అధ్యాయంలో. మనం ఆ డిస్కషన్ కూడా మనం చూసుకున్నాం. కానీ ఇప్పుడు సున్నతి ఆయన చేయించిన సందర్భం చూడండి. మనం ఆలోచిస్తున్నట్టు విషయం, సిద్ధపడిన వాళ్ళుగా, ప్రిపేర్డ్ అయిన వాళ్ళుగా, రెడీగా ఉన్న వాళ్ళుగా ఉన్నటువంటి వాళ్ళు కావాలి. ఈరోజు సోమరిపోతులుగా ఉండి సిద్ధపాటు లేని వాళ్ళుగా ఉన్నారు. బాప్తిసమిచ్చి యోహాను పరిచర్య ప్రభువు కొరకు ఆయత్తపడిన వారిని సిద్ధము చేయడానికి, సిద్ధపరచడానికి. Those who are prepared, those who are prepared, సిద్ధపడిన వారిని వారిని ఆయత్తపరచాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఒకటి, అతడు రక్షింపబడిన వాడుగా ఉండాలి. తిమోతీలు రక్షింపబడాలి. మన సంఘ యవనస్తులు రక్షింపబడాలండి. రెండోది, వాళ్ళు సిద్ధపడిన వాళ్ళుగా, సేవకు సిద్ధపడిన వాళ్ళుగా ఉండాలి. మేము చదువులండి, మేము ఉద్యోగం అండి, పెళ్ళండి, ఇప్పుడు కాదండి, కాదు. సిద్ధపడినటువంటి అనుభవం, సిద్ధులలో నూనె కలిగినటువంటి అనుభవం, దీపములు వెలుగుచున్న అనుభవం. స్తోత్రం, హల్లెలూయా. సిద్ధపడినటువంటి వాడుగా ఉండాలి. మూడో విషయం, రెండో తిమోతి పత్రిక ఒకటో అధ్యాయము ఆరో వచనము. సెకండ్ తిమోతి, రెండో తిమోతి అంటే అపోస్తలుడైన పౌలు తిమోతికి రాసిన రెండో పత్రిక అని అర్థం.
ఆ హేతువు చేత
ఎస్,
నా హస్త నిక్షేపము వలన నీకు కలిగిన దేవుని కృపావరము ప్రజ్వలింప చేయవలనని నీకు జ్ఞాపకము చేయుచున్నాను.
I'm writing to encourage you to fan into a flame and rekindle the fire of the spiritual gift God imparted to you when I laid my hands upon you. Timothy, నేను నీ మీద చేతులు ఉంచాను, గుర్తుందా? అవునండి, నాకెందుకు గుర్తులేదు పాస్టర్ గారు, ఆత్మీయ తండ్రి గారు. స్తోత్రం. అప్పుడేగా నాకు వరం వచ్చింది, అప్పుడేగా ప్రవచన వరం వచ్చింది, అప్పుడేగా పరిశుద్ధాత్మ వరం వచ్చింది అన్నట్టుగా అక్కడ రాయబడిన మాట ఆరో వచనంలో రీకిండిల్ అనగా మరలా వెలిగించుకోవడం, మరలా మండించుకోవడం, రగిలించుకోవడం. Excite the gift or awake the gift అనగా ఆ వరాన్ని మేల్కొల్పుకోవడం. అంటే వరాన్ని మేల్కొల్పడం ఏంటంటే నిద్రపోతుందా వరం? నిద్రావస్థలో పని చేయకుండా ఉన్నటువంటి చైతన్యాన్ని కోల్పోయినట్లుగా ఉన్నట్టు ఆ వరాన్ని లేపాలి, వరాన్ని వాడుకోవాలి, వర వినియోగం చేయాలి. అనగా మూడో విషయం, వరములు కలిగిన తిమోతీలు లేవాలి. స్తోత్రం. ఒకటి, రక్షణ పొందినటువంటి తిమోతీలు. తిమోతి అని కాదు, తిమోతీలు అంటున్నాం. తిమోతీలు లాంటి వాళ్ళు, more Timothys, more believers, more disciples. మూడోది సిద్ధపడిన వాడుగా ఉన్నటువంటి తిమోతి. మూడోది వరములు కలిగినటువంటి వాడైనటువంటి తిమోతి. స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయం నేను చెప్పి ముగించేస్తాను. స్తోత్రం, హల్లెలూయా. ఎటువంటి వ్యక్తి కావాలి అంటే రెండో తిమోతి పత్రిక నాలుగో అధ్యాయము ఐదో వచనం, అక్కడ రాయబడిన మాటలు, so be alert to all these things and overcome every form of evil. Carry in your heart the passion of your calling as church planter. ఒక సంఘ స్థాపకుడిగా నీకున్నటువంటి స్తోత్రం, ఆ పిలుపును మర్చిపోవద్దు.
అయితే
And evangelist and fulfil your ministry calling. అంటే being confident in your ministry, నీ పరిచర్య గురించి అంటే ఒక నిశ్చయత కలిగి ఉండు, స్థిరత్వం కలిగి ఉండు. తెలుగులో చదువుకుందాం.
అయితే నీవు అన్ని విషయములలో మితముగా ఉండుము, శ్రమపడుము, సువార్తికుని పనిచేయుము,
ఎస్, అన్ని విషయాల్లో మితాన్ని కూడా శ్రమపడు, శ్రమలో మితంగా ఉండమని శ్రమపడు, సువార్తికులు పంచి సువార్త ప్రకటించు.
నీ పరిచర్యను సంపూర్ణముగా జరిగించుము.
నువ్వేదో మాసిదోనియాలో నేను వెళ్తున్నప్పుడు ఎఫెసీ సంఘంలో నిన్ను పెట్టాను కదా, అక్కడ ఉన్నదాని గురించి మాత్రమే కాకుండా, శిష్యత్వం మాత్రమే కాకుండా సువార్థీకరణ చెయ్యి. Do evangelism.
శిష్యత్వం చేస్తున్నప్పుడు, డిసైపుల్షిప్ సంఘంలో నాలుగు గోడల మధ్యలో జరుగుతున్నప్పుడు పెద్దగా ఏమి ఇబ్బంది ఏమి రాదు. ఎవరు తన్నేవాళ్ళు, కొట్టేవాళ్ళు, తిట్టేవాళ్ళు, కామెంట్ చేసేవాళ్ళు ఎవరు. కానీ నాలుగు దిక్కుల మధ్యలో పరిచర్య జరుగుతున్నప్పుడు, సువార్థీకరణ జరుగుతున్నప్పుడు దానికి అపోజిషన్ ఎక్కువ ఉంటుంది. వీధిలో సువార్త ప్రకటిస్తున్నప్పుడు, కరపత్రాలు పంచుతున్నప్పుడు మమ్మల్ని కొట్టారు, తిట్టారనే సబ్ కంప్లైంట్ వస్తుంది. కానీ చర్చిలో ప్రార్థన చేసుకుంటూ కొట్టారు, తిట్టారనేది ఎప్పుడు వచ్చే అవకాశం లేదు. కాకపోతే కొన్ని చోట్ల జరిగాయి కూడా, అది వేరే విషయం. వాళ్ళు కొట్టింది తిట్టింది అన్ని జనులైన వారు అనే సంగతి మనకు తెలుసు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయం, స్తోత్రం. సంపూర్ణంగా అక్కడ రాయబడిన మాట ఏంటంటే, సువార్థికుల పని చేయి, చేసి ఆ తర్వాత చెప్పబడిన మాట ఏంటంటే, స్తోత్రం. నేను చదువుతున్నాను ఆ మాట. ఓ తిమోతి, నీవు అన్ని విషయాలు మితంగా ఉండము, శ్రమపడము, సువార్థికుని పని చేయము, నీ పరిచర్యను సంపూర్ణంగా జరిగించు. Fulfil your ministry. నీ పరిచర్య చెయ్యి, చక్కగా చెయ్యి, బలంగా చేయి, ఆత్మీయంగా చెయ్యి. సంపూర్ణంగా చేసేటువంటి వాళ్ళు కావాలి. ఫుల్గా చేసేవాళ్ళు, ఫుల్ గాస్పల్ ప్రీచ్ చేసేవాళ్ళు కావాలి మనకు. హాఫ్ గాస్పల్ ప్రకటించేవాళ్ళు కాదు, క్రిస్మస్ సువార్త చెప్పేవాళ్ళు కాదు, క్రీస్తు సువార్త చెప్పేవాళ్ళు మనకు కావాలి. కాబట్టి రక్షింపబడినటువంటి తిమోతి, తిమోతి రక్షింపబడ్డాడు, తిమోతి సిద్ధపడ్డాడు, తిమోతి స్వర్గీయ వరాల్ని కలిగి ఉన్నాడు, తిమోతి సంపూర్ణంగా చేశాడు. మనం కూడా రక్షింపబడి సిద్ధపాటు కలిగి వరములు కలిగి సంపూర్ణంగా సేవ చేసేవాళ్ళుగా ఉండడానికి ప్రభు మనందరికీ సహాయం చేయునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.